మాకు పెళ్ళైనప్పుడు మా అత్తమామ నాకు బంగారం పెడతాను ఒప్పుకున్నారు. నువ్వు చక్కగా నోరు మూసుకొని పో, ఎందుకంటే నీకు పెళ్ళైందమ్మా. అడిగేది ఉంటే మీ అత్తమామని అడుక్కో, లేకపోతే నోరు మూసుకొని వేరు పడ్డావు కదా, వేరు పడ్డట్టే ఉండు. నీ సంసారం నీది,
గా ముచ్చట మాట్లాడదు కానీ ఆ
అరే కాదు,
మాట్లాడతా.
ముచ్చట నువ్వు కాదు.
నువ్వు నువ్వు నీ భార్య నీ అత్తమామలు అడగ అడ్డం వచ్చిండా?
ఇప్పుడు ఇదంతా అడుగుకుంటా చేసుకుంటా అలా పెడుతున్నావు వీడియోలు.
పెట్టకపోతే ఎన్ని రోజులు ఒప్పుపడతారు? వాళ్ళకు కూడా తెలియదు కదా.
కాదు, పోయావు.
నేను పోయాను
వాళ్ళ ఇంట్లో అడుగు పెట్టకు, నువ్వు నూసుకు అడుగు పెట్టకు. బాబా, ఎందుకట్లా చేస్తావు నన్ను ఎప్పుడు ఇట్లే?
అనుకునే ఒకటే కాదు, ఇంకా అన్ని గుంజుకొచ్చుకోవాలి.
గుంజుకొచ్చు నువ్వు చెప్పు, గుంజుకొచ్చేటట్టు నువ్వు వేసుకోగానే నువ్వెందుకు మధ్యలో కంటే అవుతున్నావు?
అమ్మ అవునమ్మా, నువ్వు రాదు.
మధ్యలో కంట అవుతున్నావు అంటే మరి ఎన్ని కొడుకుల కోసం పంపించుకుంటుంది.
ఏం
నవ్యకు నాకు పెళ్ళయి నాలుగు సంవత్సరాలు అవుతుంది. మాకు పెళ్ళైనప్పుడు మా అత్తమామ నాకు బంగారం పెడతాను ఒప్పుకున్నారు, కానీ ఇంకా పెట్టలేదు. మీకు బయట చూసే ఉంటారు చాలా, ఏదైనా పెళ్ళిళ్ళల్లా ఒప్పుకున్న కట్నం పెట్టకపోతే ఎన్ని గొడవలు అవుతాయో అట్లా మేము ఇప్పుడు గొడవ స్టార్ట్ చేస్తున్నాం.
ఎంతకు తెగించారా?
గొడవ అంటే రియల్ గొడవ కాదు, ఒక ప్రాంక్. మీరు అడుగుతారు కదా ప్రాంక్ది ప్రాంక్ది అని, నవ్య మీద ఇప్పుడు ప్రాంక్ తీస్తున్నాం. మీరు అనొచ్చు మరి అన్న ఎన్ని రోజులు ఎందుకు ఆగిరు, నాలుగు సంవత్సరాల నుంచి ఎందుకు అడగలేరు అని. నవ్య అడిగింది, కానీ వాళ్ళకి సమస్యలు ఉన్నాయి కదా, అందుకని చెప్పేసి కొన్ని రోజులు ఆగుదామని ఇక మేము కూడా ఆగినాం. ఎందుకంటే మేము అర్థం చేసుకుంటాం కాబట్టి ఆగినాం.
అంటే ప్రతి ఒక్క ఇంట్లో ఇట్లేం జరుగుతుంది, కట్నాల కాడ, బంగారం కాడ, డబ్బు కాడ ప్రతి ఒక్క ఇంట్లో ఇట్లేం జరుగుతుంది కాబట్టి మేము అదే వీడియో తీస్తున్నాం. కట్నం కోడళ్ళు అడిగితే ఎట్లుంటుంది, ఎట్లా బాధపడుతుంది,
కట్నం విషయంలో ఒక ఆడపిల్ల ఎట్లా బాధపడుతుంది అనేది ఈ వీడియో ఒక సోషల్ మెసేజ్ అన్నమాట. అయితే ఇంకొక విషయం నాకు ఒక్కనికే తెలుసు, అమ్మకు తెలియదు, అత్తమ్మకు తెలియదు, నవ్యకు తెలియదు. ఏంటిదంటే మా మామయ్య వస్తుండు వస్తుండని వీళ్ళకి తెలిసే, కానీ ఎప్పుడు వస్తుండో క్లారిటీ తెలియదు. ఒక డేట్ నాకు ఒక్కనికే చెప్పిండు ఎప్పుడు వస్తుండని. త్వరలో మా మామయ్య వస్తుండు. చాలామంది అడుగుతారు కదా మీ మామయ్యని చూపెట్టండి, నవ్యల నాన్నని చూపెట్టురని. ఇప్పుడు వచ్చినాక చూపెడతా. వచ్చేటప్పుడు నాకు బంగారం కూడా తీసుకొస్తాడు. అది నవ్యకు తెలియదు విషయం. ఎందుకు తెలియదు అంటే నవ్య దగ్గర ఫోన్ లేదు. మామయ్య నాకు ఫోన్ చేసి, అల్లుడా నీకు బంగారం తీసుకుంటున్నా, నీకు ఏ డిజైన్ కావాలి అంటే, మామయ్య మీకు ఇష్టం ఉన్న డిజైన్ తీసుకోరని నేను చెప్పేసిన. ఎవ్వరికి తెలియదు, అదొక సర్ప్రైజ్ లెక్క తీసుకొస్తున్నాను అన్నమాట. ఇప్పుడైతే
మీరైతే ఏమనుకోకుండ్రి, ఇట్లా ప్రతి ఒక్క ఇంట్లో జరిగే విషయం మేము తీస్తున్నాం. ఇప్పుడు నవీన్ చాలా బాధ పెడతాం, నీ రిజల్ట్గా బాధ పెట్టిందని మీరు కామెంట్లు పెట్టకుర్రి, మమ్మల్ని తిట్టకుండ్రి.
ఇంకొకటి ఏంటంటే ఇది రియల్ అయితే మాకు తీయడానికి ఏం భయం లేదు, నిజంగా గొడవైనా మేము తీస్తాం.
అది చాలా ఇళ్ళల్లో ఇట్లనే జరుగుతుంది కాబట్టి అది ఆలోచించి మేము చేస్తున్నాం.
ఇది ప్రాంక్ వీడియో కాబట్టి మేము ముందే చెప్తున్నాం. మీరు మళ్ళా మనసులో ఉన్న మాటలు మాట్లాడుతున్నారు అట్లా ఇట్లా అని ఏమనుకోకూరి, సరేనా? ఇది జస్ట్ ఫర్ వీడియో అంతే. ఇక
మనసులో ఉన్న మాటలు ఏం కాదు, బంగారము ఈ ప్లాన్కి సైన్ ఒప్పుకుండు ఆల్రెడీ తెత్తుండని చెప్పిండు కదా, అట్లేం లేదు.
ఇక మనకు గొడవలు అంటే తెలిసే.
ఇక మీ అందరికీ తెలిసే బయట ఎట్లెట్లా గొడవ పెట్టుకుంటారో అదే గొడవ ఇప్పుడు స్టార్ట్ చేద్దాం నవ్య మీద.
అవన్నీ చూసి మేము ఇంట్లో జరిపిస్తున్నాం. ఎందుకంటే నలుగురికి సుఖ కోడళ్ళకైనా అత్తలకైనా ఏ కథ ఎట్లా దిద్దుకత్తే మంచిగుంటున్నది నలుగురికి తెలిసేటట్టు చేస్తున్నాం.
మళ్ళీ ఇంకొకటి ఏంటిదంటే, ఇప్పుడు ఒప్పుకున్నది వాళ్ళ అమ్మ నాన్న, ఈ పిల్ల ఏం చేసింది మధ్యలో?
అది
కామ కోడలు కోడలు ఏం చేస్తారు, వీళ్ళని మనం బాధ పెట్టద్దు, అడగమందం అడగాలి అంతే తప్ప వాళ్ళ సిచ్యువేషన్ కూడా మనం అర్థం చేసుకోవాలి. మేము అర్థం చేసుకున్నాం కాబట్టి మా సంతోషం చూసుకోకుండా వాళ్ళ బాధను కూడా అర్థం చేసుకున్నాం. దా ఇప్పుడైతే స్టార్ట్ చేద్దాం.
సరే,
దా ఇంకొకటి ఏంటంటే, కెమెరా ఇట్లనే గనిగడ పడతాడు, కానీ ప్రాంక్ అని నవ్యకు తెలియదు. ఎందుకు తెలియదు అంటే నవ్యకు తెలుసు కదా, నాలుగు సంవత్సరాల నుంచి తేలుడు నిజమే అనుకుంటుంది, అందుకే రియల్గా తీస్తున్నాం అన్నమాట. కానీ మాకు తెలుసు ఓన్లీ ప్రాంక్ అని. గణేష్ గానికి నాకు అమ్మకు ముగ్గురికే తెలుసు. పా
నువ్వు కిటికీలకి వెళ్ళి
అదే అవసరం లేదు, డైరెక్ట్ వస్తుంది. నవ్య ఇట్రా, నీకు బట్టలు కొన్నా,
కొన్నావు.
మరి మీ అమ్మ నాన్న ఇంకెప్పుడు అడుగుతావు?
ఏంటిది? ఏమడగాల?
నేను చెప్పేదాకా అడగవా? నీ తెలివి నీకుండదా?
ఏం చెప్పేది అక్కడ? అసలు ఏం అర్థమైతలేదు బావా.
నీకు ఎందుకు అర్థమవుతుంది? నువ్వేది అడగవా? ఎందుకంటే అమ్మా
కాదు, మీ అమ్మ నాన్న పిల్లానికి సైన్ ఎంత ఒప్పుకుర్రా లేదా?
ఆ, ఒప్పుకున్నారు.
పెళ్ళిళ్ళు ఒప్పుకుర్రా లేదా? మరి నాలుగు సంవత్సరాలు అవుతుంది, వేసిండ్రా సైన్?
ఇప్పుడు నువ్వు అడిగినవని బట్టలు కొనిచ్చిన, వాళ్ళు ఒప్పుకున్నది పెట్టమంటున్నా కదా, నేను ఒప్పుకోలే.
చెప్పిర్రు అత్తమ్మ బావకి.
ఒప్పుకోకున్నా కానీ నీ బాధ అర్థం చేసుకొని నీకు బట్టలు కొనిచ్చిన. నా బాధ అర్థం చేసుకొని మీ అమ్మ నాన్న ఇయ్యాలి కదా
ఇస్తా అని చెప్పింది కదా, ఇయ్యా అని అయితే అనలేదు కదా బావా.
అనలేరు. నువ్వు అడగకుండానే ఉంటావు, ఇక అడగకుండానే ఉంటావా?
ఆ? అడుగుతున్నా, నీ ముందట అడుగుతున్నా. ఎప్పుడు నీ ముందట అడిగితే, ఇప్పుడు నీ ముందట అడిగితే ఇస్తారా? ఇయ్యరు కదా. మా అమ్మ కాబట్టి.
ఎన్నేళ్ళే ఎన్నేళ్ళు నువ్వు మంచిగా సమాధానం చెప్తున్నావు కానీ ఇంకెన్ని సంవత్సరాలు? పదేళ్ళ, ఇరవై ఏళ్ళ, ముప్పై ఏళ్ళ? మనిషి ఒక్క మాట మీద నిలబడి బతకాల.
అదే
ఒప్పుకున్నప్పుడు నెల, రెండు నెలలు, మూడు నెలల, సంవత్సరం లోపల ఓల పెట్టాడు అలా పెట్టేయాల. పెడతారు, ఒప్పుకున్నారు కదా, ఎప్పుడు ఉంటాయి ఇబ్బందులు?
అంటే ఇంకా ఇదేమంటుంది చెప్పండి అమ్మ, ఒకవేళ ఇప్పుడు నాలుగు సంవత్సరాలు అయింది, ఇంకా పది సంవత్సరాలు అయినా కానీ ఆగుదాం, ఎందుకంటే వీళ్ళ అమ్మ నాన్న కదా, వీళ్ళకి అమ్మ నాన్న కష్టాలు ఉన్నాయి
మా అమ్మ నాన్న కాదే. ఇప్పుడు మా అమ్మ నాన్నకున్న కష్టాలు అయితే నీకు తెలుసు కదా, అత్తమ్మకు తెలియకుండా నీకైతే తెలుసు కదా.
తెలిసి తెలితే ఏమంటున్నావు ఇప్పుడు?
ఆ ఇయ్యానంటే పెట్టనైతే అనలేదు కదా నీకు మొత్తానికి.
అద్దంటున్నావా?
అల్లుడు నీకు చైన్ లేను ఏం లేను అని అయితే అనలేదు కదా. వాళ్ళ కష్టాలను బట్టి వాళ్ళకి ఏదో ఆపదలు వస్తున్నాయి కాబట్టి పెట్టా అని చెప్పారు.
అంటే నాలుగేళ్ల నుంచి ఆపదత్తుందా?
ఇప్పుడు అర్ధ
నాలుగు సంవత్సరాల నుంచి ఆపదత్తుందా మీ అమ్మ నాన్నకు?
కాదత్తమ్మా, వాళ్ళకు ఉట్టిగానే పెట్టిర్రు కదా.
సగం సామాన్లు పెట్టారు, సగం సామాన్లు పెట్టలేరు.
అలా ఉన్నాయి. ఇప్పుడు అ- అలా ఒప్పుకున్న అయితే పెట్టిర్రు కదా, ఒప్పుకొని అయితే ఏం నుంచి తెచ్చి పెడతారు?
అంటే సగం పెట్టి సగం ఇచ్చి పెట్టాలా?
ఒక చైనా పెట్టలేరు. చైనా వచ్చినప్పుడు నా బాకులన్నీ తేలినాక, నా అప్పులన్నీ తేలినాక, నా ఆపద ఉంది కాబట్టి అల్లుడకి ఇప్పుడు ఎత్తాను బావకి చెప్పిండు, బావ కూడా ఒప్పుకున్నాడు. మళ్ళీ ఇప్పుడు ఇట్లా ఎత్తుండు.
వాళ్ళు తెత్త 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 అనుకుంటూనే ఉంటారు. నేను ఆ సరే సరే అని తలొప్పుకుంటా ఉండాలి కదా.
కాదు, నువ్వు అడగాలి కదా. నేను చెప్తున్నా అమ్మ, బావ నేను ఏదో ఒక రోజు ఈ మాట వస్తుందని బావకు తె- మీకు ఏం లేకున్నా సరే, మీరు అప్పైనా సరే ఏదైనా సరే బావకైతే ఇయూరి ముందు అని చెప్పుకుంటే నాతున్నా. మీరు అప్పైనా సరే ఏదైనా సరే బావకైతే ఇయూరి ముందు అని చెప్పుకుంటే నాతున్నా. అది నువ్వు చూస్తున్నావా బావ?
ఏం కాలే, ఏం కాలేదు.
బావకి చెప్పిండు అత్తమ్మ, బావకి చెప్పలేదంటే నేను ఏమన్నా
కాదు, బావకి ఎప్పుడు కాదు. ఒక నెల ఆరు నెలలు సంవత్సరాల కొద్దీ అన్ని వాళ్ళ అవసరాలు అన్ని తీర్పుకుంటుర్రు, వాళ్ళ అవసరాలన్నీ తీర్పుకుంటుర్రు. కానీ అల్లుడికి పెట్టేటి పెట్టత్తలేదు.
కాదత్తమ్మ, నేను చెప్ బావ బావ ఒప్పుకుంటేనే కదా వాళ్ళు పెట్ట ఆగుతుర్రు. లేకపోతే ఆ అత్తమ్మ నాకు ఇప్పుడు ఇది కావాలని అంటే ఇచ్చేస్తారు కదా.
అంటే అల్లుడు అల్లుడు నోడు నోరిడిసి అడిగితే మీ తల్లిదండ్రులు పెడతారా?
ఇప్పుడు నేను మా అమ్మ నాన్నని అమ్మ అమ్మ నాన్న అడిగే హక్కు నాకుంటది, మీ అమ్మ నాన్న అడిగే హక్కు నీకుంటది. ఇంకే నేను అడుక్కోవాలా?
అది బావా, నేను అ- నేను అడిగింది నువ్వు చూస్తలేవు కదా.
నేను అడుక్కోవాలా మీ అమ్మ నాన్నని?
ఇప్పుడు నేను అడిగింది నీ దగ్గరికి వచ్చి ఎట్లా చెప్పు.
ఏమైంది ఏమైంది ఏమైంది
ఏ గిన్నె పట్టుకొని వస్తాడు మీ అమ్మ నాన్న ఇంటికి మాకేమైనా పెట్టేది ఉంటే పెట్టుర్రు అని
ఏమైందమ్మా?
అట్- అట్లా అనద్దు అత్తమ్మ, ఎందుకు పెట్టరా?
గిన్నె పట్టుకొని రమ్మంటావా మరి?
వాళ్ళు పెట్టేది
ఇది
బంగారం ఎత్తలేరా అంటే ఇంకా
పెట్టరా?
ఆ.
కాదురా, పెట్టుపోతులు ఇగో పెట్టుపోతులు పెట్టేటివి ఉన్నారు.
అన్న.
కొన్ని సామాన్లు పెడుతున్నారు, పెట్టలే. అన్నమాట తప్పుడు నీ తల్లిదండ్రులకు అలవాట, నీకు అలవాట? నువ్వు చెప్పుకోవా? నీ తల్లిదండ్రులకి చెప్పుకోవా?
ఏం పెట్టలేదు?
కాదత్తమ్మ, నేను చెప్పుకుంటున్నా కదా.
ఇంకేముందమ్మా? ఇంకేముంది?
ఇది అడిగినవన్నీ నేను కొనిస్తున్నారా?
ఇంకా ఇంకేముంది పెట్టేది?
నాకు బంగారం పెడతా అన్నారు, ఓపిక పట్టమందం పడతారు.
కాదు, భర్త అన్న కాడ కొనియకపోతే ఏం చేస్తారు బావా?
ఆ.
అది రోజులు కాదు, నెలలు కాదు, సంవత్సరాలు కాదు, నాలుగు సంవత్సరాల నుంచి అది అడగ.
ఆ.
సరే నేను ఎన్ని రోజులు అడుగుకుంటుంటే పెట్టారు అనుకున్నా, ఇప్పుడు బయట పెడుతున్నా ఇక తప్పలేదు. ఏం చేద్దాం?
అడిగినాను అప్పుడు వాళ్ళు ఎప్పుడు పెడతారు?
అరే అడుగుకుంటే ఉంటున్నాం రా.
వచ్చేటప్పుడు తెస్తా అని చెప్పిండు.
నేను ఎట్లా అడగాలి? ఇది అడగాలి కదా, నేను
ఎప్పుడు ఇదే మాట
కాదండి,
ఎట్లా అడగాలి?
చెప్తుర్రా? ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు ఇదే మాట చెప్తుర్రు. వాళ్ళు పెట్టరు, అది కాదు, పెట్టలేని వాళ్ళు ఎందుకు ఒప్పుకోవాలా? ఒక బిడ్డకి చేతనైతే నీ
కాదత్తమ్మ,
కాదు
తల్లిదండ్రులకి
కాదు పెట్టలే, పెట్టా అని చెప్పిర్రా?
కాదు కాదు అమ్మ, ఆ వదిన మీకు ఎందుకు రేజ్ అవుతారు మీరు మరి?
చెప్పలేదు కదా.
అంత బలం ఉన్న పోయి వాళ్ళమ్మని అడుగురు.
ఎట్లా అడుగుతారా ఓలమ్మ నాన్న?
అడుగు తింటలేరా? అడుగు తింటలేరు, బిడ్డనే చెప్పుకోవాలి కదా.
రంజిత్, నేను అడిగిన అత్తమ్మలు అనుడు కాదు, నాది నాకు తెలియదా? నేను తెచ్చుకోవాలని నాకు తెలియదా? మా బావకు చైన్ ఉండాలని నాకు తెలియదా? ఇప్పుడు నీకు వేసినప్పుడు మా బావకు కూడా ఉండాలని నాకు కూడా అనిపిస్తుంది కదా.
గంత మంచిగా మాట్లాడుతున్నారు, గంత మంచిగా మాట్లాడుతున్నప్పుడు వదిన ఎందుకు అడుగుతారు మీరు?
ఆగు, అంత మంచిగా మాట్లాడుతున్నా నువ్వు అంటున్నావు. ఒక్కో రోజున నా దగ్గరికి వచ్చి చెప్పిందా, అమ్మ నేను మా అమ్మని అడిగినా ఇట్లా బంగారం పెట్టేది ఉంది బాబా, ఇప్పుడు తెస్తారంట అప్పుడు తెస్తారంట, ఒక్కసారైనా చెప్పలేదు. నువ్వు నువ్వు అడిగింది నాకు ఎట్లా తెలుస్తుంది?
ఏ ఇగో అరే ఒక
కాదు, ఇప్పుడు భర్త దగ్గరికి వచ్చి అవన్నీ చెప్పుకుంటారా? ఇప్పుడు ఈ- ఈయన అన్నయ్య పోయి అక్కడ చెప్తామా తల్లిదండ్రుల దగ్గర? చెప్పాం కదా. వాళ్ళ ఆలయ దగ్గర కూడా నేను ఎ- ఇక్కడ వచ్చి ఎట్లా
అరే
నేను ఆగావు
చెప్పాలో చెప్పు.
శివాజీ ఆగా, నువ్వు ఆగురా.
ఇళ్ళ బలి ఇళ్ళ బలి మాట చెప్పమంటలే, పెట్టుపోతలు అవి పెడతా అన్నారు కదా, అది చెప్పమంటే ఇక్కడ అక్కడ చెప్తావా?
నీ ముందే
నేను కొట్టింది చెప్తున్నావు ఏమన్నా నువ్వు?
కాదు, నీ ముందే నీ ముందైతే చెప్పిర్రు కదా.
నేను ఏమన్నా కొడుతున్నా?
నీ ముందైతే చెప్పినాక మళ్ళీ ఎందుకు ఎప్పుడు నేను అనుకుంటా కదా.
శివాజీ, ఒక్క మాట నువ్వు గుర్తించుకో, వీళ్ళకు తల్లిదండ్రులు పెట్టే ధైర్యం కాదు. నువ్వు అల్లుని లెక్క లేవు, అది బిడ్డ లెక్క లేదు, నీలో ప్రేమనే దిక్కు లేరు. వాళ్ళు బరాబరే అన్ని తీరులో ఉంచుకుంటారు, ఆయన పెడతారు.
అవన్నీ మాట్లాడద్దు కానీ కాదు వదిన.
ఎందుకు మాట్లాడద్దు అక్క?
ఏ ఆగురా, ఏ ఆగు.
ఆగు
అమ్మ ఆగమ్మా,
అరుస్తున్నాడు భయ్యుడు.
అక్క, నోరు మూసుకొని పో. ఎందుకంటే నీకు పెళ్ళైందమ్మా. అడిగేది ఉంటే మీ అత్తమామని అడుక్కో, లేకపోతే నోరు మూసుకొని ఉండు. నీకు వేరు పడ్డావు కదా, వేరు పడ్డట్టే ఉండు. నీ సంసారం నీది,
గా ముచ్చట మాట్లాడదు కానీ గా
అరే కాదు,
మాట్లాడతా.
ముచ్చట నువ్వు కాదు.
నువ్వు నువ్వు నీ భార్య నీ అత్తమామని అడగలేడు, అడ్డం వచ్చిండా?
ఓళ్ళు అడుగుతారు, వాళ్ళు పెడుతున్నారు, ఈ సగ్గ ఉన్నా ఇప్పుడు పెడుతున్నారు కదా, సగ్గ ఉన్నాక ఏంది మరి వదిన ఎందుకు అడుగుతారు?
అడ్డం వచ్చిండా? నీ గురించి అడ్డం వచ్చిండా? నువ్వెందుకు మాట్లాడుతున్నావు మరి?
కాదు, అత్తమ్మ అత్తమ్మ
పోయి అమ్మని అడుగుపోరి, అమ్మని అడుగుపోరు అమ్మా.
సరే మనల్ని అడుగుతున్నారా?
మళ్ళీ మాట్లాడుతుంది.
కాదు, పది పదిహేను ఒక్కసారి పెట్టారా?
ఆగు, ఇట్లనే ఊకుంటే పదేళ్ళు ఐదు పెడతారు. ఇక అల్లుడు అంటే ఇల్లు దిక్కు లేదా?
అదే అమ్మా, ఇప్పుడు పది
అల్లుడు అల్లుని చూసే విధానం ఇలా తల్లిదండ్రులు ఆగు, అల్లుని చూసే విధానం ఇలా తల్లిదండ్రులకి తెలియదు. మరి నువ్వేం బిడ్డవో ఏ అల్లుడో మరి ఎత్తుకొచ్చుకున్నావు నేను, మరి బిడ్డనేనో అల్లుడో మాకు తెలుస్తుంది.
అమ్మా గట్ల మాట్లాడితే ఎంత బాధ అనిపిస్తుంది అమ్మా.
బాధ అనిపిస్తున్నాయంటే
ఆగు, నేను చెప్తా.
కాదు, నాలుగైదు సంవత్సరాలు అవుతుంది పెళ్ళి, అప్పటి నేను ఒక్క సామాను పెడతారు, ఒక్క సామాను పెట్టకపోతే ఒక్క సామాను కూడా ఎందుకు పెట్టలేదని చెప్పి బయలుదేరాలా?
ఆ సామాన్లు సుఖ ఆ సామాన్లు సుఖ నాలుగు పెట్టారు, నాలుగు పెట్టలేరు, ఏం మత్తు పెట్టలేరు.
ఏం పెట్టలేరు? ఆ ఎదురు కొద్ది పెడతారు తీ. పోయి అన్నాడు వదిన అడుగులేదమ్మా.
నేను అప్పుడే అద్దానా, నేను అప్పుడే అద్దానా, ఇసుడు పిల్లలు మనకు అద్దురా, ఏ సామాన్ చక్కగా పెట్టారా అన్న.
ఏడుసుడు కాదు, సైలెంట్ ఉండు కాదు, ఒక్కటి మాత్రం చెప్పు, ఒక్కటి చెప్పు.
కాదు, అత్తమ్మ మీరు పోయి అడగాలి కానీ నా మీద కత్తి ఏమన్నట్టు
ఏంటి అంటే నువ్వు వాళ్ళు అడిగినావు ఇప్పుడు? మా అక్క పెళ్ళింది, నన్ను కొండపోతావా? వాళ్ళు అడిగినావు, నన్ను అడిగినావు, నేను భర్తను కాబట్టి.
కాదు. కాదు, ఇప్పుడు అందరి ముందట ఎవరు ఒప్పుకున్నారు?
నువ్వు మీ అమ్మ కాబట్టి నువ్వు అడుక్కో.
నేను ఒప్పుకున్నానా? మా అమ్మ ఒప్పుకుందా?
మీ అమ్మ ఒప్పుకునేది కాదు, ఒప్పుకుంటే అడగవు.
ఇక నువ్వు చక్కగా నడాలి, ఇక చక్కగా నడాల. నువ్వు ఏ సామాన్ తెచ్చుకోలేవు, ఏ బంగారం పెట్టిస్తలేవు, ఒక వస్తువు దిక్కులేదు, ఏది లేదు.
నడుచుడు కాదమ్మా.
ఏమన్నా అంటే నా తల్లిదండ్రులు గట్లా అంటారు, నా తల్లిదండ్రులు కష్టాలు వస్తున్నాయి, నా తల్లిదండ్రులు ఇల్లు కట్టుకున్నారు, నా తల్లిదండ్రులు బాగా ఏదో ఎప్పుడైనా మాట
అమ్మా అమ్మా వాళ్ళు మొత్తంకి పెట్టంటే మీరు ఇట్లా మాట్లాడాలి మాట్లాడాలి అది పెడతా అన్నప్పుడు మీరు ఇట్లా ఎందుకు మాట్లాడతారు?
పెట్టుడు కాదు. వాళ్ళు పెట్టరు, పెట్టేటోళ్ళు ఉంటే ఎప్పుడో పెడదురు.
సరే అమ్మ,
ఆయన పెట్టుకుంటుండ్రు అంటే వాళ్ళు పెట్టారు, మీతోని కాదు.
ఇగో
ఆడ అల్లుడు లెక్క లేడు, వాళ్ళ ఇంటికి పోయావు, వాళ్ళ ఇంటికి అడుగు పెట్టకు, నువ్వు నువ్వు అడుగు పెట్టకు, పోతే మొత్తానికి పోయి అనే ఉండిపో.
నేను పోలేదమ్మా, అవసరం లేదు కదా, నేను చెప్తున్నా. ఫోన్ చేసి చెప్పు, బంగారం పెడితే అత్త.
కాదు బావా, ఇప్పుడు మీ ముందట అత్తమ్మోళ్ళు అత్తమ్మోళ్ళు మాట్లాడుకున్న దానికి నన్ను లాగి మీ ఇంటికి కోకు చేయకంటే ఎట్లుంటది చెప్పు.
అరే ఎన్ని రోజులు చదువుతారా అంటే అక్క పెళ్ళి అన్నప్పుడు మాట్లాడుకోరా కట్నాలు?
పెట్టేటి పెట్టేటి అన్ని అక్క చెప్పిన వాళ్ళే పోవాలా.
మాట్లాడుకుంటారు అత్తమ్మ మా అమ్మ మాట్లాడుకోలేదు, నన్ను మధ్యకి లా మధ్యలోకి లాగుడేంది?
వింటుందా మీ అమ్మ వింటుందా, మీ బాబు వింటారా, వాళ్ళని వింటారా? నీ మాట ఇంట్లేవా, అల్లుడి మాట ఇంట్లేవా, నా మాట ఇంకోళ్ళ మాట ఇంటారు నీ తల్లిదండ్రులు. అల్లుడికి ఎట్లా పెట్టాలా, బిడ్డకి ఎట్లా పెట్టాలా నీ తల్లిదండ్రులు తెలియదా?
తెల్ల పేట ఎందుకు వేయాలా? మేము ఎన్నిటికి భరిస్తున్నాం?
ఇప్పుడు ఇదంతా అడుగుకుంటా చేసుకుంటా అలా పెడుతున్నా వీళ్ళు.
పెట్టకపోతే ఎన్ని రోజులు ఒప్పు పడతారు? వాళ్ళకు కూడా తెలియాలి కదా.
కాదు, పెట్ట అంటే అనాలి, పెట్ట పెడతానే అంటారు కదా, ఇంకెన్ని రోజులు అంటే
అడిగితే సరే
ఏ శివాజీ,
ఆగాలి.
అరే మీరు మాట్లాడే పద్ధతి మాట్లాడురమ్మా, పిస పిస మాట్లాడుకున్నారు.
పద్ధతి ఏముందిరా?
ఏమైనా పిసలేసిందా మీకు?
ఏముంది చెప్పు.
ఎందుకంటే ఏడిపిస్తారు?
ఇగో నేను ఎక్స్ట్రా అడుగుతలేనమ్మా.
ఎక్స్ట్రా అడగరా, నువ్వు బదిలీ కడుతున్నావు పోయి మీ అత్తమ్మకు ఫోన్ చేసి అంటున్నావు అయితే మీ అత్తమ్మకు ఫోన్ చేసి అత్తమ్మ నాకు బంగారం పెడుతున్నారు కదా ఇంకెప్పుడు పెడతారని చెప్పి అడుగు.
ఒప్పుకున్నదే నెల కాదు, రెండు నెలలు కాదు.
అడుగురా.
అదే మాట నేను అడగమంటున్నా. నవ్య ఫోన్ చేసి నన్ను ఇట్లా
కాదు,
అడిగినావా? నువ్వు అడిగినావా?
అంటుండు.
నేను అడిగేది నేను అడుగుతున్నా.
అడిగినావా?
ఆ, వచ్చినప్పుడు తెస్తా అని నాకు చెప్పిండు, ఇప్పుడే
అయిపోయి ఇంకేంది
దీని మాట విలువ లేదు, వాళ్ళ ఇంట్లో దీని మాట విలువ లేదు,
చెప్పిండు.
చెప్తుంది కదమ్మా, అడిగినా చెప్తుంది కదా.
అల్లుడు విలువ లేదు. ఆగు, దీని మాట ఇంకొకరితో సంబంధం చూస్తున్నారు తల్లిదండ్రులు. దీని మాట విలువ లేదు, ఇది వంద సార్లు చెప్పినా దీని మాట గేపుకోలేదు.
కాదు కాదత్తమ్మ, మా అమ్మ మా అమ్మ ఎట్లా చూస్తుందో ఎట్లా ఏం చెప్తుందో నాకు తెలుసు
నీ మీద ప్రేమ ఉన్నదైతే ఎన్నడూ అప్పు చెప్తుండే పెట్టే వస్తువు.
అని చెప్పారు అత్తమ్మ వాళ్ళు.
నీ మీద ప్రేమ లేదు.
వాళ్ళ వాళ్ళకి ఏముందో ఏం లేదో చెప్పారు కాబట్టి సైలెంట్గా అయిపోయినా.
అరే నువ్వు సుఖాలు ఇంట్లో అడుగు పెట్టకు.
ఇప్పటికీ దుబాయ్ నుంచి వెళ్ళి ఒక పది ఇరవై మంది వచ్చారు. మన వాడకట్టలు వచ్చారు, పక్కపంటి విలేజ్ వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చినా కానీ పంపించచ్చు కదా.
పంపించచ్చు,
ఎప్పుడైనా ఒకసారి చెప్తుండు, మళ్ళీ వాళ్ళకి అంత పంపిస్తాడు అంటుండు కానీ పంపిస్తలేడు.
పంపడు, వాళ్ళు
ఎందుకు?
సిచ్యువేషన్ తెలిసి కూడా ఇట్లనే మాట్లాడతావు ఎందుకు బావా?
పెట్టరు. ఇగో అన్న మాట తప్పుడు అలా అలవాటు, అన్న మాట తప్పుడు అలవాటు. బిడ్డ అల్లునికి మరి దేశం అంతా ఎట్లా పెడుతుర్రు?
పెట్టురా, ఎన్ని సంవత్సరం మొత్తం తీసి అలా పెట్టుర్రు, మంచిగా ఉంటుంది.
అరే నువ్వు ఆగు, ఆగరా నువ్వు.
అరే ప్రతి ఒక్కటి పెడతారా?
ఏ అడిగద్దంటే మళ్ళీ ఏంది వదిలిరాడకురమ్మా, మీరు పోయి అక్కడ అనుకోని.
ఇది ఒక్కటే మాట చెప్తాను, అల్లుడికి ఎట్లా పెట్టాలా, బిడ్డకి ఎట్లా పెట్టాలా, అల్లుడి బిడ్డని ఎట్లా అరుసుకోవాలా, ఏ విధానం గడుచుకోవాలా అన్నది తల్లిదండ్రులు తెలియాలిరా. అంత తెలియకుండా ఎక్కడ కారణం ఉన్నారా?
కాదు, మా అమ్మ మా అమ్మ అయితే మంచిగా చూసుకుంటలేదా బావ?
ఆగా
మరి
ఏం చూసుకుంటుంది?
ఏం చూసుకుంటారు?
చెప్పు, చూసుకుంటలేదు, ఇంటికి ఇంటికి పోతే మంచిగా చూసుకుంటలేదు.
కాదమ్మా, ఇగో ఒక ముచ్చట
నేను
మా నాన్న
ఆగు.
ఆగా
అంటే ఏర్పడుతుంది కదా చూసుకొని.
ఇప్పుడు వాళ్ళు సంపాదించిందంతా వాళ్ళు ఏం చేసుకోరు కదా. ఇల్లు లేదంటే బాధ, ఇల్లు కట్టుకున్నారు. ఆగు ఆగమ్మా, ఏ ఆగా, ఇల్లు కట్టుకున్నారు, ఇల్లు కట్టుకున్నారు, సంపాదించిన ఓలే పెడతారు, కొడుకు బిడ్డకే కదా.
అయ్యో పీసునార్లు పీసునార్లు
అత్తయ్య తిరగ అత్తయ్య, అలే ములాడుకుని పోరు కదా ఓళ్ళు.
కొడుకు బిడ్డకు అంటున్నావు. కొంతమంది ప్రేమ ఉన్నోళ్ళు పెట్టుకుంటారు. ప్రేమ వాళ్ళు ఏం చెప్తారు, అంతా నా కొడుకు కావాలా, దాన్ని పెట్టి అల్లుని పెట్టేది, బిడ్డకి పెట్టేది కొంచెం వాళ్ళు అనుకుంటారా కొంతమంది.
ఇగో అందరికీ ప్రపంచంలో అందరికీ తెలుసు, కొడుకు ఎప్పుడు కొడుకు కాదు, కొడుకు కొడుకు లెక్కనే ఉంటాడు. కానీ ఒకవేళ కోడలికి కోడలికి మాట్లాడనుకో ఆ కొడుకు కుక్కలు కూడా దేకడు దేకడు. ఎప్పుడైనా బిడ్డ అవుతుంది, కొడుకు అవుతుంది, ఇద్దరు సమానం చూడాలి. ఎందుకంటే ఏ ఏ దారి ఎట్లా తిస్తుందో తెలియదు, లాస్ట్కి ఎవరు ఎట్లా అవుతుందో తెలియదు. కొడుకు దగ్గర తిస్తారో తెలియదు, కొడుకు కోడల దగ్గర తిస్తారో తెలియదు, మన బిడ్డ దగ్గర తిస్తారో తెలియదు.
మరి కొడుకుని
అవన్నీ తెలిసిన వాళ్ళు ఆంటీ కూడా తెలుసు. ఆంటీ కూడా నాకు మస్తు చెప్పింది, నా కొడుకుని ఏం నేను మస్తు దగ్గర తీయ, ఎందుకంటే ఎప్పుడు ఏమవుతుందో తెలియదు, నా బిడ్డని చూసుకుంటా, నా బిడ్డని చూసుకుంటా, నా కొడుకు నా కొడుకుని చూసుకుంటా అని చెప్పి అంటుంది.
కొడుకుని బిడ్డని సమానంగా చూస్తుందా మరి?
అన్నది నాతో కూడా అన్నది.
అంటుంది నేనుగా నా ముసలుగా నా పడ ఆశ పెట్టుకోరా. నువ్వు వాళ్ళు ముసలైన వాళ్ళు పెడతారు, ఆశ పెట్టుకో, ఆశ పెట్టుకుని ఆశ పెట్టుకొని కూర్చో.
నేను ఇప్పుడు ఈడేంటి చెప్పన్నా, ఏం తెలియక ఏ సిచ్యువేషన్ తెలియక దీనికి సపోర్ట్ చేస్తున్నావు అంతేనా?
ఇక కొంతమంది
వదినకి ఎందుకు సపోర్ట్ చేస్తున్నా అంటే ఏడుతుంది బాధపడుతుంది అనుకుంటున్నావు. ఇది నా సమస్య.
అనుకుంటున్నావు
నువ్వు మధ్యలో వచ్చి ఏదో ధైర్యం చెప్పినట్టు చెప్తున్నావు కానీ ధైర్యం కాదు ఇది.
ఆయన బాధ నీకేం గుర్తు, నాలుగేళ్ళు మామ ఇక తెస్తాడో అవ తెస్తాడో.
అందరికీ అందరికి సైన్లు ఉన్నాయి, అర్థమైందా నీకు?
నాకున్నదా ఇదే ఇదేం సైన్ చెప్పు.
ఇదేంది రోడ్డు?
రోలు పోయింది.
అరే ఆయన తోటలో శివాజీ ఆగ్రా, ఆయన తోటోళ్ళంతా ఆయన తోటోళ్ళంతా ఆయన పెళ్ళైన వాళ్ళంతా సైన్లు ఉన్నాయి.
అదే నేను అదే వేసుకుంటలేను కదా, నాకు అవి ఇష్టం ఉండే, రియల్ బంగారం ఇష్టం ఉండే నాకు
ఆయనకి పెట్టలేదు. మరి ఆయనకి ఏం తక్కువ ఉన్నది పెట్టలేరు, పెట్టాలి కదా.
నాకు బాగా అనిపించదా?
మరి ఇలా తమ్ముడు తెచ్చుకోడా? ఇలా తమ్ముడు బంగారం తెచ్చుకోడా, సామాన్లు తెచ్చుకోడా, అచ్చడి తెచ్చుకోడా, పోయేడి తెచ్చుకోడా? మరి అల్లుడికి ఎందుకు ఇలువ ఎత్తలేరు? మరి అల్లుడికి అల్లుడికి బిడ్డకు చూసుకున్నట్టుగా మరి వాళ్ళ కోడలు అట్లే చూసుకుంటుందా?
ఇదే అడుగుతలేదు, నువ్వు అడుగుతలేవు మధ్య.
కాదు బావా, అల్లుడిని చూసుకునే విధానం మా అమ్మోళ్ళకి తెలుసు, తెలియదన్నట్టు కాదు. కానీ పెట్టుపోతల కాడంటావా, వాళ్ళకి ఉన్నదెంతనో లేనిదెంతనో నీకు తెలుసు, తెలిసి కూడా ఇట్లా మాట్లాడుతున్నావు. కానీ అది
తెలితే అంటే ఒప్పుకునే పెట్టరని అంటే మీ అమ్మ నాన్న చూసుకు మీ అమ్మ నాన్న
పెడతానన్నారు కదనే.
అరే ఇగో
చూసుకుంటారనే మీ ఇంటికి వస్తున్నా రోజు నువ్వు.
అదేనా ముసలి పండుగకి ఎదురు
అన్న,
కాదు
చూడురా, ముసలి పండుగకి ఎదురు చూడు.
ఏ ముసలి పండగకి ఎందుకు ఎత్తారమ్మా? పెడతారు పెడతారు, ముందు ఎక్కువ పెడతారు. ఇప్పుడు మా మామయ్య వాళ్ళు ఏం చేసిర్రు, పెట్టినన్ని పెట్టిర్రు, బండి పెట్టిర్రు, సామాన్ పెట్టిర్రు, మిగతా కొన్ని పెట్టిర్రు.
అయ్యో
సరే అల్లుడా తను తెలియని కొద్ది పెడతామన్నా సరే సరే అనుకున్నా.
అది మీ మామయ్య గుర్తా లెక్క నీకు గుర్తు.
మరి ఇంకేంది ఇక
ఆయన బాధ ఏందో ఆడు చెప్పుకుంటుడు,
నేను వచ్చి అడుగుతున్నా ఇప్పుడు, నేను
చెప్పు.
ఆయన బాధ ఏందో చెప్పుకుంటుడు.
అడుగుతున్నాను నిన్ను,
అదేరా ముందు ఇంకా తెత్తా అంటుండు కదా, ఇగో ఆగు.
ఇప్పుడు నేను ఆడ కూర్చున్నా
ఇప్పుడు ఏమన్నాడు, నేను తెత్తా వచ్చినప్పుడు తెత్తా అని చెప్పి అన్నాడు.
ఎప్పుడు వస్తాడో తెలియదు.
ఆగు, ఎప్పుడైతే ఎలా అంటే ఆగు, నెల దగ్గర రెండు నెలలు ఆగు, ఏమైతుంది
చూడు.
అంటే ఎన్ని రోజులు ఆగిన ఇంకా ఆగుకుంటే పోవాలి, అప్పుడు లేకపోతే
సార్? ఇప్పుడు నువ్వేం అనరా, నువ్వు అను, ఇగో వాటి ఆగు.
కాదు, నాలుగు సంవత్సరాల నుంచి లాగుతున్నావు కదా బావా.
ఇప్పుడు నీ కోపంకి అర్థం ఉంది, ఆ అర్థం ఎక్కడ చూపెట్టంటే ఇప్పుడు ఇలా డాడీ వేస్తాడు కదా, మామయ్య వచ్చిన తర్వాత ఒకవేళ అప్పుడు కూడా లేకపోతే ఇప్పుడు ఎన్నిసార్లు నేను మోసం చేస్తావు మామయ్య, అలాంటి నీ మాట ఎందుకు ఇచ్చినావు, నువ్వు అతను మాట్లాడగా చెప్పి మాటలు బంద్ చేయి.
ఇగో
కోపం పట్టుకొని అంటావు
ఇంకేంది
నువ్వు ఆ సాయిలు పెడతారో పెట్టరో లేదు చూసుకుంటా కట్టె పట్టుకొని కూర్చోవాడా, తెల్లదాకా పొద్దున ముసలి పండేదాకా ఆనే కూర్చోవాలని
ఇప్పుడు, ఇప్పుడు ఎందుకు అంటున్నావు?
నీకేం
చెప్తున్నావా?
సపోర్ట్ చేస్తున్నావు, రైట్ సపోర్ట్ చేస్తున్నావు, అయినా నువ్వు వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నావు. నువ్వు మీ అమ్మ నాన్న దగ్గరికి పోయి నన్ను నా గురించి చెప్పాలి.
ఇది మొగల మీద ప్రేమ లేదు,
నేను చే కాదు, నేను చేసేది నేను చేస్తున్నా బావా.
ఏం చెప్తున్నావు?
ఇప్పుడు నేను వాళ్ళ మీద ప్రేమ లేదు, వీళ్ళ మీద ప్రేమ లేదు కాదు, నాకు మా అమ్మ సమానమే, నువ్వు సమానమే కదా.
నాకు నిజంగా చెప్తున్నా, నువ్వు వాళ్ళ మీద ప్రేమ ఉన్నావు ఇప్పుడే నిరూపిస్తా.
ప్రేమ ఎందుకు ఉండదు నాకు?
ఎందుకు చెప్పన్నా, నువ్వు ఎందుకు ఏడ్చినావు? వాళ్ళ కోసం ఏడ్చినావు, నా కోసం కాదు. సరే బావా, వాళ్ళ నేను ఎడిగేసి అడుగుతా, ఇది నువ్వు నాకు సపోర్ట్ చేస్తే నీకు ఏడుపు రాదు, అర్థమైందా?
కాదు,
నువ్వు నిజంగా ఏడిచినావు కాబట్టి నీ కళ్ళకు నీళ్ళు వచ్చినాయి కాబట్టి నువ్వు వాళ్ళ మీద ప్రేమ ఉన్నావు, నా మీద లేవు.
అరే అర్థం చేసుకో బావ, ఎందుకు అట్లా చేస్తావు నన్ను ఎప్పుడు ఇట్లే?
నువ్వు ఏడిస్తే వాళ్ళకి కనికరం లేదు.
ఏడ్చుడు కాదు, ఏడ్చుడు కాదు. నువ్వు అంతా నీ నీ తల్లిదండ్రులు ఇంటికి పోయి ఏడుపో.
ఇప్పుడు నేను కొట్టినా?
ఇగో ఇట్లా అడుగు
కాదు, నీ మీద ప్రేమ లేదంటే ఎట్లుంటది?
కాదు, ఇట్లనే నా తల్లిదండ్రులు నీ తల్లిదండ్రులు ఇంటికి పోయి నా భర్తకి అడుగుతుండు పెట్టిడి పెట్టామని గట్టిగా అడుగుపో.
అమ్మా నువ్వు అయ్యో నువ్వు ముఖ్యమంత్రి సామాన్ కాడ ఇట్లా మాట్లాడితే మస్తు పగైతావు, కోడలకు అర్థమవుతుంది.
ఇట్లా అడగకు నువ్వు, నీ ఇంట్లో ఏడనేడకు.
నువ్వు అడిగినాడు అరే ఇగో అది
కోడల పగవాడు కాదురా.
అవునమ్మా, ఆవు సరే అమ్మా, నువ్వో నువ్వో నేను అడుగుతా, నేను చూసుకుంటా.
మాట్లాడుకో, నాకు సంబంధం ఉంది కాబట్టి అది మాట్లాడుతా. ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు మధ్యలో? నువ్వు అరే అడిగేది
ఆగరా నువ్వు బాబు. నువ్వు భర్త మీద ప్రేమ ఉన్నదాన్ని అయితే నీ ఇల్లు నీళ్ళని అనుకుంటే మంచి సెట్ట తల్లిదండ్రుల దగ్గర తెచ్చుకోపో, ఒప్పు నేను తెచ్చుకోపో, ఈడు ఏడ్చుకుంటుండవు, నీ తల్లిదండ్రుల దగ్గర ఏడుకో.
ఒప్పుకునే ఒకటే కాదు, ఇంకా అన్ని గుంజుకొచ్చుకోవాలి.
గుంజుకొచ్చు నువ్వు చెప్పు, గుంజుకొచ్చేటట్టు నువ్వు వేసుకో, కానీ నువ్వెందుకు మధ్యలో కంటే అవుతున్నావు?
అమ్మ అవునమ్మా, నువ్వు రాదు.
మధ్యలో కంట అవుతున్నావు అంటే మరి ఎన్నేళ్ళైనా కొడుకుల కోసం ఒప్పించుకుంటుంది.
ఏం కోసం వస్తుంది? కొట్టిందా, తిట్టిందా, తంతుందా? ఏం కోసం వస్తుంది? కొట్టిందా, తిట్టిందా, తంతుందా?
ఆడు బాధపడకుండా నాకు ఎన్నిసార్లు చెప్పిండు, బాధపడకుండా నా కొడుకు పది మాటలే చెప్పిండు.
ఏం చెప్పిను ఇప్పుడు అదే బాధ. అరే నువ్వు నువ్వు కూడా ఏమన్నా మీ మామయ్య ఇప్పుడు వచ్చినప్పుడు తేకపోతే నువ్వు బాధ, అర్థమవుతుందా?
ఇట్రా చెప్పు, వాళ్ళ ముందరే చెప్పు. ఇప్పుడు ఈ వీడియో యూట్యూబ్లో పెడతా, మీ డాడీ తెస్తేనే సరే, తేకపోతే మాత్రం ఇంకా దీనికంటే రెట్టింపు ఉంటుంది. నీతో గొడవ కాదు, మీ ఇంటికి వచ్చి మరి గొడవ చేస్తాం అంతే అమ్మ.
గొడవ చేసుడు ఆడిపోయి ఏడుసుకోరు, వీడు ఏడ ఏడకు.
తెస్తాడు తెస్తాడు బావ, ఎందుకు తేనని చెప్పిండా?
మొగల మీద ప్రేమ ఉన్నదైతే ఇప్పటికి అసలు చేస్తుండే, మొత్తం తల్లిదండ్రుల మాట ఇనుకుంటా ఇది కచ్చుకుంటా ఇన్ని బాధపడితే ఈడొచ్చి నా మీద బాధపడబట్టే.
రాంగా చెప్పకపోతే నాన్న
అమ్మా నా భార్య అడుగుతలేదు, నా అత్తమ్మ పెడితే ఎంత బాధపడుతుండు, ఇంకా ఏడుతుంది.
పో నడు.
తెస్తాడత్తమ్మ మా డాడీ, తేకపోతే అప్పుడు నన్ను అనుర్రి.
ఈ వీడియో ఈ వీడియో ఫస్ట్ నుంచి అప్లోడ్ అప్లోడ్ చేస్తా కదా, వీడియో ఫస్ట్ నుంచి చూడు, నీకు అర్థమవుతుంది ఇది ప్రాంక్ వీడియోనా లేకపోతే రియల్ వీడియోనా నీకు అర్థమవుతుంది. ఇది ప్రాంక్ వీడియోనా లేకపోతే రియల్ వీడియోనా నీకు అర్థమవుతుంది. సరేనా? ఏడిసినావు కానీ
నవ్వుతున్నారు మీరు.
ఇది చాలామంది ఇంట్లో జరిగే సిచ్యువేషనే. నా తరపు నుంచి ఒక మాట ఏంటిదంటే, ఒకవేళ అమ్మ నాన్న ఉన్నోళ్ళు అయితే ఉండి కూడా పెట్టకపోతే అమ్మ నాన్నది తప్పు, అమ్మ నాన్నది తప్పు. కానీ అమ్మ నాన్న దగ్గర లేని పరిస్థితి ఉన్నప్పుడు మనమే అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకోకుండా భార్యను కొట్టడం, అత్తమామని తిట్టడం అది చాలా పెద్ద తప్పు. ఎందుకంటే మనం మనకు అర్జెంటు, మన సంతోషం కోసం కావాలి కావాలని వాళ్ళతో కొట్లాడి తెచ్చుకుంటాం, కానీ వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. బాకో అప్పో సప్పో తెచ్చి పెడతారు కదా, అట్లా వాళ్ళని బాధ పెట్టినట్టు అవుతుంది. మనం ఆ సంతోషపడి వేస్ట్. ఎందుకంటే ఒకళ్ళని అర్థం చేసుకోవాలి, రేపు పొద్దుగల మనకు కూడా అలాంటి సిచ్యువేషన్ వస్తుంది అన్నది గుర్తుంచుకోవాలి. ఎట్లా దేవుడు చూడడు, నేను అట్లా చేస్తా ఇట్లా చేస్తా అస్సలు అనుకోవద్దు. ఎందుకంటే నేను చాలా వరకు చూసిన, విన్నా కూడా చుట్టుపక్కల జరుగుతున్న ఇవే తిట్టుకోవడాలు, కొట్టుకోవడాలు.
అర్థం చేసుకున్న వాళ్ళు మంచిగానే ఉంటారు, అర్థం చేసుకున్న వారి గురించే ఈ మాటలు. ఈ వీడియోలో ఏం తప్పులు ఉన్నా కానీ ప్లీజ్ క్షమించండి.
అయ్యా అయ్యో ప్రతి ఒక్క ఇంట్లో జరిగిన సంగతే ఇట్లా చాలా మంది అత్తమామలు అంటుండ్రు, పెట్టేటి పెట్టకపోతే పోసేటి పోయకపోతే అని అంటుండ్రు.
మాట నత్తలేదు.
కాబట్టి అవన్నీ చూసి ఈ కోడల మీద ఏసుడైంది. ఇది రిజల్ కాదు.
నిజంగా మీకు తెలియచ్చు కానీ మేము చాలా వరకు చూసినాం, అంటే ఇట్లా పెద్ద మనుషుల పంచాయతీలు అట్లా ఇట్లా ఉంటాయి కదా, చాలా వరకు వచ్చిన విషయాలు ఏంటంటే కట్నం విషయం కంటే గొడవలు వస్తాయి. అదే ఒక ఆడపిల్ల ఎట్లా బాధపడుతుంది అనేది ఈ వీడియో. నవ్య సారీ ఏమనుకోకు, నిజంగా మేము మేము అడిగినాం అడిగినాం కానీ మా అత్తమామ చెప్పారు ఇప్పుడు పెడతామని టైం ఇచ్చిర్రు, ఆగినాం కంతే నాలుగు సంవత్సరాలు, అందుకే లేట్ అయింది.
ప్రతి ఒక్క ఇంట్లో ప్రతి ఒక్క ఇంట్లో
ఆ విషయం మీకు తర్వాత చెప్తా. మా మామయ్య అయితే అత్తడు వచ్చింది, నెక్స్ట్ వీడియోలో మీకు ఆ నెక్స్ట్ వీడియో అదే ఇక మా మామయ్య వచ్చిన వీడియోనే ఇవి పెడతా, ఓకేనా? ఇంకొక ట్విస్ట్లు కూడా ఉన్నాయి, ఇప్పటి నుంచి ఒకటి తర్వాత ఒకటి వేరే లెవెల్ ట్విస్ట్లు ఉన్నాయి. అవి మాత్రం ఇక మీకు సర్ప్రైజ్, వీళ్ళకి కూడా సర్ప్రైజ్.
మీరు ఏం కోపానికి రాకుండ్రి. ప్రతి ఒక్క ఇంట్లో ఇట్లా జరుగుతున్నాయి, పంచాయతీలు అవుతున్నాయి, గొడవలు అవుతున్నాయి, పది మందిలో వరుడు అవుతున్నాయి, భార్యాభర్తలకు ఇట్లా అవుతున్నాయి. కాబట్టి చెప్పేటి చెప్పినాం అంతే. ప్రతి ఒక్క ఇంట్లో సంగతి చెప్పినాం. నీ అంత కోడలు తిట్టాలని తిట్టలేను, నన్ను బగ్గ తిట్టకుండ్రి.
మరి మరి చెప్తున్నా నిజంగా ఇది మనసులో ఉన్న మాటలు అబ్బా కరెక్ట్ మాట్లాడిర్రా అనుకోకూడదు, ఎందుకంటే మేము
అంటే మగవాళ్ళు అయితే ఖచ్చితంగా అనుకుంటారా, నీ నీ వసంటోళ్ళు అయితే ఆడవాళ్ళ దిక్కేమో దానికి సపోర్ట్ ఉంటారు. నాకు కోలు ఉన్నదిగా ఇక నిన్నేమంటాడంటే అబ్బా శివ చెప్పింది కరెక్టే, నా అత్తమామ గట్లేం చేసిర్రు, మా అత్తమామ గట్లేం చేసిర్రు అని మగవాళ్ళు అనుకుంటారు.
అట్లా అనుకోకూర్రి, ఎందుకంటే వాళ్ళ సిచ్యువేషన్ మనం అర్థం చేసుకోవాలి, మన ఇంటి సిచ్యువేషన్ మనం చూసుకోవద్దు. ఒకళ్ళని అర్థం చేసుకున్నప్పుడే మనకు గొప్ప మనసు అవుతుంది. ఈ వీడియోలో మీరు గమనించినట్టయితే నవ్యది ఏం తప్పు లేదు కాబట్టి అటు నాకు సమాధానం చెప్తుంది, అమ్మ దానికి కూడా సమాధానం చెప్తుంది.
ఆ, ఇప్పుడు మీ ముందట అత్తమ్మలు అత్తమ్మలు మాట్లాడుకున్న దానికి నన్ను లాగి మీ ఇంటి కొడుకు చేయకంటే ఎట్లుంటది చెప్పు.
అది ఎందుకు అవుతారా
తల్లిదండ్రులు దీని మాట నిలవలేదు, వంద సార్లు చెప్పినా నీ మాట దేపుకోలేరు.
ఆ, కాదు మా మా అమ్మ మా అమ్మ ఎట్లా చెప్తుందో ఎట్లా ఏం చెప్తుందో నాకు తెలుసు.
నీ మీద ప్రేమ ఉన్నదైతే ఎన్నడో అప్పు చెప్తుండే పెట్టే వస్తువు.
అని చెప్పారు అత్తమ్మ వాళ్ళు.
నీ మీద ప్రేమ లేదు.
వాళ్ళకి ఏముందో ఏం లేదో చెప్పారు కాబట్టి సైలెంట్గా అయిపోయినా.
అరే నువ్వు సుఖ ఇంట్లో అడుగు.
లేదు నువ్వు అడుగుతలేవు నవ్య.
కాదు బావా, అల్లుండి చూసుకునే విధానం మా అమ్మోళ్ళకి తెలుసు, తెలియదన్నట్టు కాదు. కానీ పెట్టుపోతల కాడంటావా, వాళ్ళకి ఉన్నదెంతనో లేనిదెంతనో నీకు తెలుసు, తెలిసి కూడా ఇట్లా మాట్లాడుతున్నావు. కానీ అది
తెలితే అంటే అంటే మాటకు మాటకు అమ్మోళ్ళ గురించి తప్పుగా మాట్లాడినా కానీ వెంటనే రియాక్ట్ అవ్వడు, అట్లా ఇట్లా గమనించుర్రి. ఇక మా రంజిత్ గారు అయితే వీడియో మధ్యలో ఏమైందని కింది దాకా వచ్చిండు, అడిగిండు. వచ్చినాక ఇక ఆయనకి అర్థం కాలేదు, ఏం రియల్ అనుకున్నాడు, ఎందుకంటే నిజంగా పెట్టలేదు వాళ్ళు. ఇక అట్లా అనుకొని రియల్ అనుకొని మా అమ్మనైతే గుంజుకపోతుండు, సమాధానం చెప్పి చెప్తుండు. <laughs> ఓకే ఫ్రెండ్స్, చూసిర్రు కదా ఈ వీడియో మాత్రం నిజంగా ప్రాంకే, కావాలని చేసింది అట్లా ఇట్లా మనసులో ఉన్న మాటలు. ఇది మళ్ళీ మరీ ఎందుకు చెప్తున్నా అంటే కొంతమంది వీడియో మొత్తం చూడరు, కొద్ది అంత చూసి కామెంట్లు పెడతారు. అట్లా చూడకుండా వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయర్రి, సరేనా? ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే చూసారుగా, సారీ ఏమనుకోకు, Please like, share and subscribe. Thank you for watching. Love you all. Bye. Prank ఎట్లుందో కామెంట్ చేయండి.